Hi friends, welcome to my channel. ఈరోజు మనము కొంచెం కొత్తగా టమాటా ఎగ్ కర్రీ చూస్తున్నాం. అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉండండి. ఇంట్లో వాళ్ళు చాలా బాగా తింటారు, పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడి తింటారు. మా ఇంట్లో పిల్లలైతే ఇది ఆమ్లెట్ కర్రీ అంటుంటారండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేనైతే ఒక పావు కేజీ టమాటా, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక 3 గిన్నెలు తీసుకొని 3 ఎగ్స్ తీసుకోండి. మీ దగ్గర గిన్నెలు లేకపోతే ఒక గిన్నెలో అయినా తీసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. తర్వాత గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి ఎగ్స్ ఇలా వేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ కానీ గిన్నె కానీ ఏదైనా ఒకటే తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఇలా ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ పైన ఇలా ఎగ్స్ పెట్టేసి దాంట్లో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోండి. ఇష్టం ఉంటే మసాలా కూడా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి కరెక్ట్గా ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. దాంట్లో ఒక స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసుకొని అది వేగిన తర్వాత ఇలా 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు యాడ్ చేసుకోండి. అదే ముక్కలలో ఇలా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని బాగా ఉడకనివ్వండి. ఇవి బాగా ఉడకాలి, మొత్తం మెత్తగా అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఎగ్స్ కూడా ఉడికిపోయాయి, 10 మినిట్స్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇలా మనం ఒకసారి కర్రీ కూడా చూస్తే చూడండి, బాగా దగ్గరికి ఉడికింది, ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయినాయి. ఒకసారి మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక హాఫ్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు మంచిగా వేగనివ్వండి. మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దాంట్లో 2 స్పూన్ల కారము, 1 స్పూను ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. కారము ఉప్పు ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ ఎగ్స్ ఉడకబెట్టినాం కదా, అవి ఒక స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలా పైకి లేపేస్తే వస్తుందండి, మంచిగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇవి కూడా కర్రీలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలపొద్దు, మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడకనివ్వండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే టైంలోనే మనకి కొంచెం కర్రీ అయిపోయినట్టు అనమాట. మళ్ళీ ఒకసారి ఎగ్స్ తిప్పేసుకోండి. ఇలా తిరగవేసుకుంటే మనకి ఇంకేమన్నా పచ్చి ఉంటే ఉడుకుతున్నాయి మంచిగా. చూడండి, ఇలా ఒకసారి అన్ని 3 ఎగ్స్ని తిప్పేసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని తర్వాత మళ్ళీ కస్తూరి మేతి యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేసుకుంటే మాత్రం కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి వేసుకొని చూడండి.
ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫస్ట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికితే మనకి సరిపోతుంది. చూడండి, ఇప్పుడు 2-3 మినిట్స్ అయిపోయింది. మనకి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందంటే కర్రీ అయిపోయింది. ఒక్కసారి అలా కలుపుకొని కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుంది. నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా అందరూ చాలా బాగా మెచ్చుకుంటారు. Okay friends, thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.